దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడదాం. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మరొకసారి ఆ పూలదండ వేసినప్పుడు చప్పట్లు కొడదాం మనం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా సంతోషము. హల్లెలూయా. ఈ సమయంలో సహోదరులు సామి అన్న గారి గురించి, దైవ సేవకుల గురించి యాదయ్య గారు.
అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. పెద్దలకు అందరికీ వందనాలు. కొంచెం తెలుగులో మాట్లాడదు అంటే మర్చిపోయాను కదా. అయితే ఫస్ట్ నేను ఇక్కడ చదువుతున్నప్పుడు మనకు చర్చి ఉండేది, ఒక చిన్న పూరి గుడిసె, ఒక ఐదు నుండి ఆరు మందే ఉండేవాళ్ళం. సో అక్కడ నుండి అంచెలంచెలుగా పెరిగి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈవెన్ గత ఐదు పది సంవత్సరాల నుండి కూడా ఈ అయ్యగారు ఉన్నప్పటి నుండి కూడా మనకు చిన్న చర్చి ఉండేది. ప్లస్ ఉండే జనాభా కూడా చాలా తక్కువ, ఒక పది ఇరవై మంది వస్తే అది అసలు గొప్ప ఉండేది. అంత చిన్న సంఘం అయినప్పటికీ కూడా అయ్యగారు చాలా ఓపికగా మన ఇంటిలో మనిషిలాగా కదా, ఏ టైంలో ఎప్పుడు రమ్మన్నా కానీ అసలు ఏ ఆట అంటే ఎలాంటి అడ్డు చెప్పకుండా కరెక్ట్గా ఆ టైంకి మన ఇంటికి వచ్చేసి మనకు చాలా సేవ చేశారు. ధన్యవాదాలు అయ్యగారు. సో చాలా అంటే మనం పాస్టర్లను చూడంగానే మనకు కొంచెం ఒక ఒకటి ఉంటుంది కదా, కొంచెం వాళ్ళు పెద్దవాళ్ళు వయసు, కానీ అయ్యగారు అలా కాదు యాక్చువల్గా. సో ఒక మన ఇంటి మనిషిలాగా అనిపించింది. నేను I think గత ఏడు సంవత్సరాల నుండి ఉన్నారు అయ్యగారు, ఎనిమిది సంవత్సరాలు I think ఎనిమిది సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఏదో ఒక ఫంక్షన్కి వస్తాను నేను ఇక్కడికి. వచ్చినప్పుడు అయ్యగారితో ఖచ్చితంగా ప్రేయర్లో ఉంటాను నేను. సో చెప్పే వాక్యం కూడా ఏదో పెద్ద గొప్పగా చెప్పకుండా కూడా మనకు మనకు అర్థమయ్యే రీతిలో కదా, చదువుకున్న వాళ్ళకి, చదువుకోని చదువుకున్న చదువుకోలేని వాళ్ళకి అందరికి అర్థమయ్యే విధంగా అర్థమయ్యే విధంగా సింపుల్గా, మరీ గంటలు గంటలు చెప్పకుండా కూడా వీళ్ళకి అర్థ చేసే విధంగా చాలా సింపుల్గా, ఎందుకంటే ఊళ్ళో చాలా మంది ఓపిక ఉండదు అయ్యగారు. సో
యొక్క మనం ఈ ఆరాధనను ముగించుకున్నది. మనమందరము ఈ ఏకకాలిక అందరం కూడా మనము అన్నా చెల్లెలు అన్నదమ్ముల మాదిరిగా మనం ఇంటికి సకల సదుపాయాలను అందరికీ నమస్కారం చెప్తున్నాను. మనము ఏందేమనగా అంటే ఇప్పుడు గుడి ప్రార్థ గుడి ప్రారంభం చేసినప్పుడు నా మనసులో కోరిక చెప్తా, మనము అందరం చేస్తే గుడి ప్రారంభం చేసినప్పుడు గుడి నింపాలి నింపాలనే కోరిక నాకు చాలా తాపత్రయం ఉండే. దాన్ని దాన్ని కూడా ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇంప్రూవ్ చేసుకుంటున్నాం. ప్రతి ఇంట్లో కూడా మనం తినేటప్పుడే కానీ పొద్దున్నే కానీ కుటుంబం అందరూ సమకూర్చుకొని ఒక ప్రార్థన చేసుకుంటే కూడా బాగుంటుంది. మనము ఒక ఇబ్బందిగా ఉంటుంది. పొద్దున్న లేచి తిన్నాక పిల్లలు చదువు కట్టుకొని తల్లి అయినా తండ్రి అయినా అందరూ కూర్చొని ప్రార్థన చేసుకుంటే బాగుంటుంది. మన ఇంట్లో కూడా రానులను అందరికీ అందరినీ ఒకరినొకరు పోగు చేసుకొని మనం మన మందిరాన్ని నింపుకుందాం. ఇంత మంచి కట్టుకొని మనం ఎక్కడెక్కడికెళ్ళో ఎవరినైతే మనం అడిగి మేమందరం కూడా అడిగినామో వాళ్ళు పిలుచుకొని మరి పైసలు ఇచ్చారు. మేము అడిగేది ఏమన్నా అంటే, అయ్యా మీ మాకు ప్రార్థన చేసే భాగ్యాన్ని దయచేయము అని మేము అడగడం జరిగింది. వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఇచ్చిన దాన్ని మనం వమ్ము చేయకుండా ఏ కష్టమున్నా ఏ నష్టం నష్టం ఉండదు. భగవంతుని ధ్యానం చేస్తే నష్టం ఎక్కడ ఉండదు. అందుకొరకు మనం అందరం కూడా అరే పోతున్నదే నాదేమున్నా నేను చేయకపోతే చేయకపోయినా కానీ మనం ఒక గంట తక్కువ చేసుకుందాం. చేయకపోయినాడు గంట సేపు ఉండదు, అర్ధగంట చేసుకున్నా కూడా ప్రార్థన చేసుకొని మనం వారినారాలు మాత్రం గుడి నింపవలసింది. ఆ విధంగా చేద్దాం. మరి ఇప్పుడు ఆయన గుడి అంతా చేసుకున్నాం. కాకపోతే ఈ సామాగ్రి అంతా తానే ఇచ్చిండు. అంట పాస్టర్ గారు ఆపద కూడా చెప్పిండు, ఈ సామాగ్రి అంతా తానే ఇచ్చిండు. మనకి ఇంకొకటి ఏమి కొరత ఉన్నదంటే పాస్టర్ అమ్మ పాస్టర్ గారు ఇన్నే ఉండాలని వాళ్ళ తాపత్రయం. కాకపోతే మనను అందరినీ పట్టుకొని ఇల్లు ఇల్లు పట్టుకొని తిరిగినాం. ఈ ఇల్లు బాగున్నదా, ఆ ఇల్లు బాగున్నదా, ఆ ఇల్లు బాగున్నదా, యా ఇంట్లో ఏమి ఎక్కడ దొరుకుతుంది, అది చూస్తే బొందిలా, ఇది చూస్తే ఇట్లా, ఏ ఇంట్లో జాగలేదు. జాగలేకపోతే ఏం చేయాలి? వాళ్ళే అన్నా ఏమన్నా కానీ బొందున్నా పర్లేదు, నేను మీకు సేవ చేయడానికి సిద్ధమున్నా, మేమందరం మీ వెనుక మీకు సేవ చేస్తాము, మాకు ఏదన్నా కుటుంబ జాగా చూపుడే అని అంటే మన ఏసన్న కూడా చూడడం జరిగింది. దానికి మనం అందరము తోడు చేసి ఇప్పుడు తిరుపతి సుధాకర్ రెడ్డి అన్నాడు. నేను అడిగేది ఒకదాని కొరకు అంటే మనం ఇట్లా ఫంక్షన్ హాల్ కూడా చేద్దామని రేకులు అడిగాను. ఆయన ఇరవై రేకులు ఇస్తున్నాడు. ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి ఒక మంది నాకు పంపి రేకులు ఇప్పించాడు. ఆయన కుటుంబం కూడా వర్ధిల్లని. మరి మనం కూడా ఇప్పుడు మన ఇంట్లో ఎవరున్నారంటే రమేష్ అనే మా కుమారుడు, యాదప్పనే. అయితే యాదప్ప పెద్దోడు, రమేష్ చిన్నోడు. నేను మొట్టమొదటి ఏమనుకున్నా, ఈ బండల ఇదంతా కట్టుకున్నాక బండలు మాత్రం మన మూడు లక్షల రూపాయలు అయితే బండలకు, బండలు మాత్రం మన ఇద్దరికి వేయాలని అనుకున్నా. ఈయన పెద్దోడు, ఆయన చిన్నోడు. అయితే ఈయన మీద రెండు లక్షలు, ఆయన మీద ఒక లక్ష వేయాలని అనుకున్నా. అది చేసుకుని చేసుకుని వచ్చిన పైసలు మనకి ఎక్కడికి వచ్చినాయి, బండలు కూడా అయిపోయినాయి. అయినాక ఇది కొత్త పడితే మన పిల్లగాడు ఆయన కుటుంబము అంతకు పదంతలు వర్ధిల్లని, ఆయనకు ఇంకా పై పై ఇంకా పెద్ద ఎత్తున ఆయన కుటుంబం అంతా ఆయన అన్నదమ్ములు, తల్లి తండ్రి అందరూ ఆయన చేసిన పుణ్యము ఆయన బాగా వెనుకబడి ఉండి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇంకను పది సంవత్సరాలు ఇంకా వంద సంవత్సరాలు ఆయన కుటుంబం వర్ధిల్లని కాక. మరి ఇప్పుడు మనం చేసే పని అంటే ఆ గుడి పని, ఆ గుడి పని దాన్ని ఎట్లా చేసి గుడి చేస్తే పాస్టర్ గారు ఈయన ఉంటాడు, ఈయన ఉన్నా ఇంకోరు ఉన్నా మనకు పాస్టర్ అందుబాటులో ఉంటాడు. పిల్లలు కానీ ఏదే కానీ మన సండే స్కూల్ పెడితే మన పిల్లలందరూ ఇంప్రూవ్ అవుతారని కోరుకుంటూ మరి మా తాతగారిని అయితే మరుస్తా మరుస్తా రమేష్ గారు ఏం చేసిందంటే నాయన లక్ష రూపాయలు
మీ మధ్యలో ఉండి దేవుని యొక్క సేవను కొనసాగించాడు. మరి దేవుడు కూడా మనకు మంచి చక్కటి మందిరం ఇచ్చాడు. మరి ఇటు పక్క నిండిపోయింది కానీ ఇటుపక్క కూడా నిండాలి. నా కోరిక పెద్ద మనిషి మరి చంద్రబాబు గారు మరి చాలా సన్నిహితులు, చాలా కష్టపడ్డారు. దేవుని మందిరంలో పెద్ద మనుషులు కూడా అందరూ చాలా మనందరి కొరకు ఇక్కడ నిర్మించారు. కాబట్టి మరి మందిరాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. మరి ఎనిమిది సంవత్సరాల వరకు మీరందరూ కూడా నాకు ఆప్యాయతగా ఉండి మరి మంచిగా దేవుని యొక్క సేవ కొనసాగించాము. మరి ఎల్లకాలం ఉండాలంటే ఉండలేము. పెద్దల మేరకు కేవలం ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అంటే సంఘాలు ఎవరికి శాస్త్రం కావండి. దేవుని సేవ ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు కొత్త కొత్తగా ఇప్పుడు నేను చేసినంత మరి దేవుడు వారిని ఇంకా నాకన్నా మంచిగా వీరి ద్వారా కృష్ణపరయ్య గారు చాలా కష్టపడతారు. మరి కావంపల్లి, బుదేరా, ఐదలపూర్లో కూడా మంచి సంఘము వారి ద్వారా నడిపించారు. కాబట్టి ఈ గ్రామాన్ని కూడా ఇంకా నాకన్నా మంచిగా అభివృద్ధి చేయాలని మరి మాకన్నా పాస్టర్ గారు ఎక్కువ కష్టపడతారు, చాలా కష్టపడతారు. శ్రీలాల్ అయితే మరి కావంపల్లి గ్రామంలో డెవలప్మెంట్ అయిందంటే వీళ్ళిద్దరి ద్వారా సంఘము బాగుపడింది. మరి అందుకనే వీళ్ళని ఎక్కడో వేరే చేశారంటే మనలో పెద్ద మనిషి చెప్పినాను, మరి వీళ్ళిద్దరిని వేసుకుంటే ఇక్కడ బాగా డెవలప్ చేస్తారని చెప్పేసి. కాబట్టి వారిని మరి ఇక్కడ ఉంచడం జరుగుతుంది. మరి నాకన్నా ఎక్కువ బాగా చేస్తారు. వారికి కూడా నాకు ఏ రీతిగా అయితే సహకరించారో మరి వీరికి కూడా మీరు సహకరించండి, అందుబాటులో ఉండండి. కాబట్టి మేము కూడా ఎక్కడ పోలేము. ఏదైనా కార్యక్రమాలు జరిగితే తప్పకుండా సార్ పిలిస్తే వస్తాము తప్పకుండా. చాలా సంతోషం.
చాలా సంతోషం. మరి.
తండ్రి, మరి ఇప్పుడు నాకు బదులుగా మరి క్రిస్టోఫర్ గారిని, వారి సతీమణి గారిని ప్రభా మరి గ్రామానికి నడిపించినారు. ఇదిగోనైనా మరి నీ యొక్క సంఘమును ఇంకా మాకంటే గొప్పగా సంఘమును డెవలప్మెంట్ చేసే కృపను వారికి దయచేయండి. ఈ సంఘం ఇంకా అంచెలంచెలుగా ఎదుగుదలతోనూ జ్ఞానముతోనూ ప్రభు అందరూ కూడా సంతోషంతో సమాధానంతో ప్రభా మరి నీ యొక్క బిడ్డలుగా నడిపించమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగోనైనా ఈ దినమందు చక్కటి వినాయక సంస్కరణ కార్యక్రమము, అదేవిధంగా సన్మాన కార్యక్రమము ఏర్పాటు చేసినందుకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి సంఘ పెద్దలను, అదేవిధంగా స్త్రీలను, పురుషులను, యవనస్తులను ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని మీరు వచ్చే పర్యటనలో ప్రభా మేమందరం కూడా మీ రాకడ కొరకై ఎదురు చూసే పిల్లలకు సహాయం చేయమని మా కొరకు త్వరలో రానై ఉన్న నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అతి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చిన భూమి నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మా రుణములు క్షమించిన ప్రకారం మా అప్పులను క్షమించుము. మమ్మల్ని శోధనకి కీడును తప్పించును గాక. ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరం నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి సహవాసం భద్రతను ఇక్కడ కూడి ఉన్న మనందరికీ దేవుని యొక్క సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.